నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో దళితుల మీద జరిగిన దమనకాండలు, దళితుల్ని తొక్కివేయడం, దళితుల మీద అత్యాచారాలు, దళితుల మీద కేసులు, దళితుల మీద హత్యలు, వీటి మీద ఏ రకంగా విశ్లేషణ చేస్తారు?
ఈ అంశం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన పాయింట్ సార్ ఇది.
ఓకే,
ఎందుకంటే దీనికి మనం చూసాం మెయిన్ ఇన్సిడెంట్లు మనం ఒక 2-3 చెప్పనా సార్?
చెప్పండి.
మన సుధాకర్ గారు, మాస్క్ అడిగిన సుధాకర్ గారు, రాష్ట్రం మొత్తం నివ్వరపోయింది.
సుధాకర్ గారు. అవును అవును
అసలు డాక్టర్లు ఎంత బాధపడ్డారు, నర్సులు, డాక్టర్ ఫీల్డ్ వాళ్ళు ఎంత బాధపడ్డారో తెలుసు. ఏది ఆ టైంలో మాస్క్ అడిగిన దానికి ఒక దళితుడు అన్నా కూడా లేకుండా, డాక్టర్ అన్నా కూడా లేకుండా ఆయన మానసిక క్షోభకు గురి చేసి చంపేసేలా చంపేశారు కూడా చేశారు.
అవును. అలాగే చిత్తూరు జిల్లాలో వైఎస్ సునీత అని చెప్పి ఒక మేడం గారు ఉండేవాళ్ళు, డాక్టర్ గారు.
అలాగే ఒక మహిళని
ఆవిడ కూడా అక్కడ హాస్పిటల్లో జరుగుతున్న అక్రమాలు, దళితుల మీద జరుగుతున్న వీటి మీద మాట్లాడినందుకు ఆవిడ మీద కూడా ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి ఆవిడ చాలా నరకం చూపించారు,
అవునవును వీటి మీద కూడా మాట్లాడినందుకు ఇంటికెళ్ళి దాడి చేసి ఇంట్లో పగలగొట్టి వేధించి ఇంకా అక్కడ ఉండేట్టు కూడా దోచుకొని ఆమెని కొట్టి అసలు హాస్పిటల్కి వెళ్ళనీయకుండా చేసినారు కూడా.
చేశారు. అవును,
ఆమె ఆవేదన కూడా వెళ్ళగక్కింది.
ఎస్.
అలాగే ఒక దళిత మహిళని ట్రాక్టర్తో పొలాల సార్, ట్రాక్టర్తో తొక్కిచ్చి మరి వేధించి ఆమెను అలాగా ఇసుక దోపిడీ చేస్తున్న ఒక అలాగే ఒక ఇసుక దోపిడీ అని చెప్పేసి ఒక యువకుడు, దళిత యువకుడు ప్రశ్నించిన దానికి స్వేచ్ఛాభావంగా ప్రకటించే ఈ సొసైటీలో ఒకడు అలా అడిగిన దానికి ఆ యువకుడిని చంపేశారు.
ఇసుక దోపిడీ చేస్తున్నారని చెప్పి ప్రశ్నించారు ఆవిడ, దళిత. అవును.
ఇలా ఇవి మెయిన్ ఇన్సిడెంట్గా మనం చెప్పుకుంటే దీంతో పాటు సార్ 2019 నుంచి 2022 దాకా మొత్తం ప్రతి ఇయర్ సార్, ప్రతి ఇయర్ SC ST ల మీద సగటున ప్రతిరోజు వారానికి SC ST ల మీద వారానికి 5 దాడులు, నెలకి గిరిజనులు దళితుల వాళ్ళ మీద ఒక 6, ఇలా చెప్పుకుంటే ప్రతి నెలలో ఇంతమంది అని చెప్పుకుంటూ పోతే నెలకి ఎంత, సంవత్సరానికి ఎంత అవుతుందో తెలుసా సార్? 2000 పైగా 400, 2600 ఇలా కొన్ని దాడులు, అత్యాచారాలు, దాడులు, కేసులు, మానభంగాలు, చంపడాలు, పిఓ యాక్టులు, ఇన్ని కేసులు పెట్టి ఒక SC ST గిరిజన దళితుల మహిళల మీద, యువకుల మీద ఇన్ని చేశారు సార్ వాళ్ళు.
నా దగ్గర ఒక్క సంవత్సరానికి సంబంధించిన వివరాలు కొన్ని ఉన్నాయి.
చెప్పండి సార్, చెప్పండి.
2022 సంవత్సరం, ఆ సంవత్సరంలో ఎస్సీల మీద హత్యలు 52, ఎస్టీల మీద 7 హత్యలు. అలాగే దాడులు ఎస్సీల మీద 473, ఎస్టీల మీద 99, అత్యాచారాలు ఎస్సీల మీద 159, ఎస్టీల మీద 39, అలాగే ఆస్తుల విధ్వంసాలు ఎస్సీల మీద 15, ఇతర కేసులు 1642 ఎస్సీల మీద, 303 కేసులు ఎస్టీల మీద. అలాగే పిఏఓ యాక్ట్ 98 కేసులు ఎస్సీల మీద, ఎస్టీల మీద 6. ఇలా ఒక్క 2022లోనే 2439 ఎస్సీల మీద, 454 కేసులు ఎస్టీల మీద దాడులు, హత్యలు.
అవును సార్, నేను విన్నాను సార్, మన సంక్షేమ శాఖ నివేదిక సార్ అది.
ఎస్
ఎస్ సరే, ఇప్పుడు మీరు చదివారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది సార్? మీ ఫీలింగ్ మీకే బాధ అనిపించట్లేదా?
అసలు ఎస్ దళితులు అంటే పాపం చాలా నిమ్న జాతులు.
ఏంటని ఏంటి ఏంటి వాళ్ళు ఏం పాపం చేశారు సార్? దేవుడు పగబట్టినట్టు ఈ ప్రభుత్వం వాళ్ళ మీద ఆ పగ ఏంటి సార్? అది ఆ సంక్షేమ శాఖ రిపోర్ట్ నేను కూడా చూసిన వెంటనే నాకు చాలా బాధ అనిపించింది. అసలు 4 ఏళ్లలో 11, 4,000 11,000 అది మనం లెక్కేసుకుంటే, కానీ మనకు తెలియకుండా ఎన్ని ఉన్నాయి.
మొత్తం 4 ఏళ్లలో దాదాపు 11,000 ఘటనలు. తెలియకుండా ఎన్ని ఉన్నాయి? Yes
వాళ్ళకి అందిన రిపోర్టే ఇది, వాళ్ళకి అందని రిపోర్ట్ చాలా ఉంది.
yes
వెళ్ళి ప్రజలను అడగమను, గ్రామాలను అడగమను, ఒక్కొక్క వాళ్ళ రాజ్యంలో ఒక్కొక్క ఎమ్మెల్యే ప్రతి కాన్స్టిట్యున్సీలో జరిగాయి సార్.
yes
వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం, వాళ్ళ మానాన్ని దోచుకోవడం, వాళ్ళ ప్రాణానికి సామాజిక న్యాయం కాదు, అసలు సమాజాన్నే అన్యాయం చేశారు వాళ్ళు. ఆ ప్రభుత్వం అభివృద్ధిగా పక్కన పెడితే అనగారిన అభివృద్ధి అంటే ఇంకా అభివృద్ధి కిందికి పోయేటట్టు, వాళ్ళ జీవితాలే కుంగిపోయేటట్టు చేశారు.
yes yes. కానీ ప్రతి మీటింగ్లోనూ సిద్ధం సభల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనేవాడు.
నా SC నా ST నేను చెప్తా, అది ప్రచారానికి మాత్రమే. మరి ఆ ప్రేమ ఉన్నోడు చట్టం ఏం చెప్తుంది సార్? ఎట్రాసి ఒక చట్టం ఏం చెప్తుంది తెలుసా? ప్రతి సంవత్సరం జనవరిలో కానీ జూలైలో కానీ ఒక మీటింగ్ పెట్టి దాని గురించి పునఃపరిశీలన చేయాలని చెప్పేసి చట్టం చెబుతుంది. చేస్తే ఏం చేశాడు సార్? ఈ 4 ఏళ్ళ ఒక్కసారి పెట్టాడు సమీక్ష, ఒక్కసారి చేశాడు. ప్రతి ఇయర్ ఇది మెన్షన్ చేయమంటే. కానీ ఇప్పుడు వచ్చిన చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వంలో 52 రోజులకే దాని గురించి కలెక్టర్ కాన్ఫరెన్స్లో మొన్న వాళ్ళలో డిస్కస్ చేశారు బాబు గారు.
చంద్రబాబు గారు, అవును, బాబు గారు, అవును,
వచ్చిన 52 రోజులకే సార్ ఎంత అలర్టుకున్నారు. జరగొద్దు, సమీక్ష చేయాలని కాదు, అసలుకి ఇవి జరగొద్దు అంటే ఇలాంటి ఇన్సిడెంట్ జరగొద్దు, ఎక్కడ జరుగుతున్నాయి మనం ముందే ఉండాలా, మీరు కూడా జాగ్రత్త ఉండండి, ఇది చట్టం చెప్పింది మనం చేయాలని చెప్పేసి ఎంత శ్రద్ధగా చెప్పారు. ఈయన 4 ఏళ్ళలో ఒక్కసారే. ఇంకోటి సార్, SC atrocity case పెట్టినప్పుడు 60 రోజుల్లో ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి.
ఎస్
కేసులు నమోదవుతున్నాయా లేదనేదే తెలీదు. ఇంకా 60 రోజుల ఛార్జ్ షీట్ ఏడ కనిపిస్తుంది?
ఎస్, అవును,
ఎన్ని పోయినాయి కోర్టుకి? ప్రజలారా, SC ST గిరిజన గ్రామ ప్రజలారా, దళితురారా, నేను చెప్తున్నాను ఏంటంటే మీరు చూశారా మీకు అన్యాయం జరిగింది, కానీ కోర్టులో కానీ జగన్ గారి ప్రభుత్వంలో కానీ మీరు చూశారా? వాళ్ళు మీ సంక్షేమం కోరారా? కానీ 52 రోజులు చంద్రబాబు నాయుడు గారు మీ శ్రద్ధ తీసుకున్నారు. ఇది ప్రజలు, కార్యకర్తలు, వాళ్ళ కార్యకర్తలు అందరూ గమనించాల్సిన విషయం.
ఎస్.
దీంతో పాటు మొత్తం 11,000 ఏ రాష్ట్రంలోనైనా జరిగిందా సార్?
లేదు,
ఎక్కడైనా జరిగిందా సార్? ఎక్కడ జరగలేదు.
బీహార్ మించిపోయింది, బీహార్ని మించిపోయింది.
ఇవన్నీ ఎక్కడ జరుగుతాయంటే అసలుకి ఇవన్నీ జరగాలన్నా ఎక్కడ జరగాలన్నా ఒక జగన్ గారి ప్రభుత్వంలోనే మనం చూసాం.
ఎస్.
ఇంకెక్కడ చూడము, ఇకపై చూడదలుచుకోలేదు.
కుల వివక్ష, మత వివక్ష, కుల దోహంకారం ఇవన్నీ.
కుల రాజకీయాలు కులంతో దూహించడం, కుల రాజకీయాలు చేయడం, ఆ పార్టీకి ఉండేదే అది, ఆ పార్టీకి ఉండేదే చేసింది.
ఎస్
మళ్ళీ నా ఎస్టీ నా ST, మరి నీ ST నీ ST అయినప్పుడు వాళ్ళకి ఏం చేసావు? వాళ్ళకి అభివృద్ధి చేయకపోగా, న్యాయం చేయకపోగా అన్యాయమే చేసావు. ఈరోజు సంక్షేమ శాఖ బయట పెట్టింది, దీనికి ఏం ఆన్సర్ చెప్తారు?
ఎస్
వాళ్ళు బయటకు వచ్చి, వాళ్ళ మంత్రులు బయటకు వచ్చి అది ఇది వాగుతూ ఉన్నారు, అది ఇన్సిడెంట్ రాసలీల గురించి మాట్లాడుతున్నారు. దీని గురించి మాట్లాడ మనం మాట్లాడలేరు.
ఎస్
ప్రతి ఒక్కరు వల్లే ఉన్నారా? ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇవి జరిగాయి. ప్రతి కాన్స్టిట్యున్సీ అక్కడున్న వాళ్ళ పోలీసులు వాళ్ళ హెల్ప్ కానీ ఇంకోర హెల్ప్ కానీ అక్కడున్న లీడర్స్తో వాళ్ళని పై దాకా కూడా కేసులు బయట దాకా కూడా రానియకుండా చేశారు.
ఎస్
సో ఇప్పుడు దాని గురించి ఎలా మాట్లాడగలరు?
ఎస్ అవును. ఎస్
మాట్లాడితే రిపోర్టు చేతుల్లో ఉంది,
అవును.
సెంట్రల్కి మా స్టేట్కి ఈ రిపోర్ట్ వెళ్ళిపోయింది.
ఎస్
కోర్టు కూడా చట్టం చెప్తున్న చట్టాన్ని కూడా ఈ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. మరి దీనికి ఆన్సర్ చెప్పగలరా? చెప్పలేరు. ప్రతి ఒక్కరూ దేవుడు పగబట్టినట్టు వీళ్ళ మీద పగబట్టడం ఏంటి సార్? దారుణం సార్. 5 సంవత్సరాలకి ఇంతమంది ఆఖరి కరోనా కాలంలో కూడా వేధించారు సార్. బయటికి రారంటే ఇంట్లో లేక జొరబడి కూడా ఆ టైంలో ఇంకేం దోచుకుందాం, ఎలా దోచుకుందాం అని కూడా ఆ టైంలో కొన్ని లెక్కలు రాలేదు, అవి కూడా దాక్కొని ఉన్నాయి. మనకు తెలిసింది. ఒక్కొక్క వెళ్ళి అడిగితే సార్, ఒక గ్రామానికి ఒక అడిగితే చాలా చెప్తారు సార్, చాలా బాధపడ్డారు. వాళ్ళ జీవితాలు నాశనమైనాయి, వాళ్ళ పిల్లలకి జాబులు పోయినాయి, వాళ్ళ పరువు పోయింది, మానం పోయింది, ప్రాణము పోయింది. ఈ కేసు కాబట్టి ఇలా మాట్లాడుతున్నాం. బీసీల మీద కూడా చాలా జరిగాయి, అది మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఇది మాత్రం చట్టానికి సబ్మిట్ చేయడం 2022 వరకే సార్ ఇది ఈ రిపోర్టు.
ఓకే. అవును అవును.
2023లో అది అడుగుతున్నా ఇప్పుడు నేను.
22, 23, 24 ఈ 4 సంవత్సరాలు ఆయన జగన్మోహన్ రెడ్డి పాలనలో 11,000 పైన ఘటనలు జరిగినాయి.
2023 11,000 పైన ఘటనలు. అసలుకి ఎంత దారుణంగా దీన్ని చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఒక్కొక్కరి జీవితాలు ఎట్లయిపోయినాయి సార్. ఎంతమంది అసలుకి ఇన్ని కేసులా ఒక్కటన్నా బయటకు వచ్చాయి విచారణకి? ఇన్ని అంటున్నారు, ఒక్కరికైనా న్యాయం జరిగిందా? ఎక్కడికక్కడ ట్రాక్టర్లతో, గొడవలతో, కర్రలతో భయపెట్టి, వాహనాలతో ఇంటి మీదకి వెళ్ళి ఆస్తుల్ని, ఇంటిని ధ్వంసం చేసి దళిత డోర్ అనంతబాబు సారీ, అది మన అది మెయిన్ అయినా కూడా పక్కన పెట్టుకోవడం ఏంటి సార్?
దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేశారు.
మొన్న తాడేపల్లిలో కలవడం ఏంటి సార్?
దళితులకి శిరోముండనాలు చేయించాడు.
దళితులకు శిరోమండనాలు కూడా చేపించారు.
అవును
శిరోమండనాలు కూడా పోలీస్ స్టేషన్లో శిరోమండనాలు చేపిస్తే కూడా ప్రజలు చూడలేదా?
అవును అవును.
దీని గురించి ఎలా మాట్లాడతారు సార్? ఇవి కూడా బయటికి ఇందులో కలిపి వస్తాయి.
ఇవి కూడా దీంట్లో ఉన్న పాత్ర ఏం సార్? ప్రతిరోజు మనం ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఒక్కొక్క దారుణాన్ని వాళ్ళ దారుణాలు వాళ్ళే చెప్పుకుంటున్నారు, దాని గురించి అయిపోతుంది సార్.
ఎస్.
ఇప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడుకున్నాను లోపల వాళ్ళ దారుణాల గురించే మాట్లాడుకోవాల్సి వస్తుంది మనకి. ఏంటి సార్ ఈ దరిద్రం? సరే ఎన్ని ఉన్నాయి సార్, ఇంకెన్ని ఉన్నాయి? ఇదొకటి వచ్చింది, ఇంకోటి రేపు ఇన్సిడెంట్, రేపు ఇంకోటి మాట్లాడతాం. కానీ వీళ్ళకి న్యాయము ఇక్కడ నుంచి జరగబోతుంది. జరిగిన అన్యాయం గురించి కూడా న్యాయం జరగాలి, జరుగుతుంది. దీన్ని వదిలే ప్రసక్తే లేదు సార్.
ఓకే.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళంటే చాలా ప్రేమ. వాళ్ళ గురించి మన ఏసీ వర్గీకరణ కూడా రిపోర్ట్ మనం చూసాము.
అవును, చేశారు.
ఆ ప్రేమ ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుంది ఆయనది.
అవును, ఉంటుంది.
ఈ విషయంలో ఆయన పని ఆయన చేసుకుంటూ పోతారు. కలెక్టర్ కాన్ఫరెన్స్ కూడా చెప్పారు, ఆ ప్రాసెస్ జరుగుతుంటుంది, మంచి అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
కానీ వీళ్ళ హామాయంలో జరిగింది మాత్రం వాళ్ళు వీధికెక్కి కోర్టు మెట్లెక్కి వాళ్ళ న్యాయాన్ని వాళ్ళు అడుక్కోవాల్సిన అవకాశం ఎంతైనా ఉంది. దానికి సపోర్ట్ చేసే ప్రభుత్వం రెడీగా ఉంది. సో 11,000 మీరు అన్నారు, 11,000 కాదు సార్, మనం బయట లెక్కలు చెప్పినాం, దాదాపు 20,000 దాకా ఉన్నాయి సార్.
పోలీస్ రికార్డులో వచ్చినంత వరకే ఇది 11,000 11,000.
అంతే అంతే, ఇంకా లెక్కేస్తే డబల్ ఉంది సార్.
దీన్ని కేంద్రానికి నివేదిక రూపంలో ఇచ్చారు ఇప్పుడు.
ఇచ్చారు, ఇంకా బయటకు వస్తాయి కదా సార్.
ఎస్.
ఈ నివేదిక మాత్రం వెళ్ళింది, ఇంకా ప్రజలు బయటకు రాలే.
ఎస్. మొత్తం ఇండియాలో ఏ రాష్ట్రంలోనూ జరగలేదు ఇన్ని దాడులు, దౌర్జన్యాలు
ఇండియాలో ఏ రాష్ట్రం జరగలేదు, ఏ ప్రభుత్వంలో జరగలేదు.
జరగలేదు
అసలుకి మొత్తం లెక్కేస్తే కూడా ఇన్ని ఉంటాయి లేవో తెలియదు దేశం మొత్తం మీద నాకు అనిపిస్తుంది.
దేశమంతా. ఎస్, కలిపి.
దేశం మొత్తం ప్రతి స్టేట్లో లెక్కేస్తే కూడా ఇన్ని ఉంటాయి లేదో కూడా నాకు తెలియదు.
ఎస్.
ఒక 4 ఏళ్ల లోపల ఏం పాపం చేశారు సార్? వాళ్ళ దగ్గర కోట్లు ఉన్నాయా, లక్షలు ఉన్నాయా?
ఎస్.
వాళ్ళు ఏమైనా ప్రభుత్వాన్ని విమర్శించారా అప్పుడున్నప్పుడు?
పేదవాళ్ళు పాపం, అమాయకులు.
పోనీ అమాయకులు టీడీపీ వాళ్ళ కాదే, కూలీనాలు చేసుకుంటున్న వాళ్ళని, అసలే అనగారిన వర్గాలు ప్రజలు, వాళ్ళు బతుకుతున్న బతుకులు, వాళ్ళకి ఇంకా వాళ్ళు పోరాడుతూ బతుకుతున్న దాన్ని ఇంకా హింసించి వాళ్ళు ఏం చేశారు సార్?
అవును. ఎస్. అవును. ఎస్. ఎస్. ఎస్.
వాళ్ళ బతుకు వాళ్ళు బతుకునేటోళ్ళు వాళ్ళని. కానీ ఇప్పుడు వెళ్ళింది రిపోర్టు మాత్రమే, కానీ
చర్యలు ముందు రోజుల్లో.
చర్యలు ఉన్నాయి.
Yes.
చర్యలతో పాటు ఇంకా పోలీస్ మెట్లెక్కి ఇదే ప్రజా దర్బార్లో కేసులు మళ్ళీ రావడానికి చాలా స్కోప్ ఉంది సార్. అవి కూడా వస్తాయి, మీరు చూస్తారు.
Okay. ఓకే.
కానీ వాళ్ళకి న్యాయం మాత్రం పక్కా జరుగుతుంది. ఇది మాత్రం సిగ్గు, వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోలేరు సార్.
ఓకే.
ఆ పార్టీలో ఉన్న వాళ్ళు అవి ఈ శృంగారం గురించి మాట్లాడారు, అవినీతి గురించి ఇది లేదు లేదు అంటారు కదా, దీని గురించి మాట్లాడమను ఊర్లో నుంచి ఎలా కొడతారు.
Yes.
కానీ ఇప్పుడు బయటకు వస్తాయి సార్. పోలీస్ మెట్లెక్కి కూడా, అంటే పోలీస్ స్టేషన్ మెట్లెక్కి కూడా కొన్ని కేసులు బయటకు రావాల్సింది, అవి కూడా వస్తాయి. అప్పుడు మనం మళ్ళీ మాట్లాడుకుందాం sir.
Okay అండి, thank you అండి.
Thank you sir, thank you sir.